జై గంగపుత్ర.
జై జై గంగపుత్ర.
గంగపుత్ర బంధువులందరికీ నమస్కారం. ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం కార్యాలయానికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం, జనవరి 4 తారీఖున ఆదివారం మన గంగపుత్ర సంఘం వ్యవస్థాపకులు, గంగపుత్ర జాతిపిత, మత్స్యకార మహాత్మా కీర్తిశేషులు సందిరి బాలయ్య గారి 59వ వర్ధంతి సభ వారు జన్మించినటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వేములవాడలో నిర్వహించడానికి మన ఆలోచన సాధన సమితి బీసీ ఆర్గనైజేషన్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో మనము గంగపుత్ర సంఘం తరపున అధికార ప్రతినిధిగా, గౌరవాధ్యక్షులుగా, కార్యదర్శులుగా, ప్రచార కార్యదర్శులుగా వివిధ హోదాలలో మన గంగపుత్రులము దాంట్లో భాగస్వాములమైనాం. కాబట్టి మన ఆలోచన సాధన సమితి బీసీలలో ఉన్నటువంటి కొన్ని కులాలకే గుర్తింపు వస్తున్న నేపథ్యంలో అన్ని కులాలకు సమాన అవకాశాలు, సమాన ప్రచారం జరగాల్సిన ఆవశ్యకతను గుర్తించి వివిధ కులాలకు చెందినటువంటి మహనీయులని వారి యొక్క జయంతి వర్ధంతులను నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన గంగపుత్ర సంఘం వ్యవస్థాపకులు, మన జాతిపిత అయినటువంటి సందిరి బాలయ్య గారిని కూడా వారు బీసీ సమాజంలోకి తీసుకుపోయే ఉద్దేశంతో ఏదైతే వివిధ కులాలకు సంబంధించిన చాకలి ఐలమ్మని కానీ, పండుగ సాయన్నని కానీ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ని కానీ, అలాగే ఇంకా చాలా బీసీ కమ్యూనిటీకి చెందిన వివిధ మహనీయులని ఏ విధంగా అయితే అందరం కలిసి కొలుస్తున్నామో, అదేవిధంగా మన గంగపుత్ర సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిని కూడా అన్ని కులాలు కలిసి కొలిచే విధంగా మనం సమాజంలోకి తీసుకుపోయే ప్రయత్నంలో ఈ నెల జనవరి 4 తారీఖున కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన జగిత్యాల కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉంది కాబట్టి మనం కూడా ఈ యొక్క సభను విజయవంతం చేయడం కోసం అన్ని గ్రామాల నుండి అందరము తరలి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి బీసీ సమాజంలో మన గంగపుత్ర జాతికి కూడా ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుందామని చెప్పి కోరుకుంటూ జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.
గంగపుత్ర చేతన సమితి రాష్ట్ర అధ్యక్షులు మంగిలిపల్లి శంకరన్న గారు, వాళ్ళ కార్యవర్గం ఈరోజు మన జగిత్యాల గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం స్టాండింగ్ ఫౌండేషన్ కార్యాలయం రావడం జరిగింది. మన ఈ సందిరి బాలయ్య గారి వర్ధంతి సందర్భంగా మన ఆఫీస్కు రావడం జరిగింది. మన గంగపుత్రుల్లో అంటే సందిరి బాలయ్య వర్ధంతి అనేది, ఈ వర్ధంతి తీసుకొచ్చింది మన చేతన సమితి మంగిలిపల్లి శంకరన్న వాళ్ళ కార్యవర్గం. ఈ గంగ లో అంటే ప్రతి సంవత్సరం ఏదైతే వర్ధంతి చేసుకుంటామో ఆ వర్ధంతి తీసుకొచ్చింది మన శంకరన్న గారు. ఇప్పుడు ఈ వర్ధంతి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఈ సందిరి బాలయ్య అనే వ్యక్తి మన జాతిపిత, గంగపుత్ర జాతిపిత, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వేములవాడకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈ వర్ధంతి మన వేములవాడలో వచ్చే జనవరి 4 చేయడం జరుగుతుంది. మన ప్రతి గ్రామం నుంచి అధిక సంఖ్యలో పాల్గొని ఈ వర్ధంతి విజయవంతం చేయాలి. ఎందుకంటే ప్రతి కులంలో ఇప్పుడు చాకలి కులంలో చాకలి ఐలమ్మ ఉంది. అలా వర్ధంతి అన్ని కులాల వారు చేస్తారు. ప్రతి కులానికి ఒక వర్ధంతి పార్టీ పరంగా అందరు చేస్తారు. కానీ మన జాతిపిత, గంగపుత్ర జాతిపిత సందిరి బాలయ్య వర్ధంతి ఎవరు చేస్తలేరు. అది అన్ని పార్టీలు చేసే విధంగా మనము దీన్ని ప్రోత్సహించి మన గంగపుత్ర చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు, కార్యవర్గం కానీ ఇప్పుడు వేములవాడలో పెట్టే సభకు మనం వెళ్ళి విజయవంతం చేద్దాం. ఆ వర్ధంతిని పెద్ద ఎత్తున విజయవంతం చేద్దామని వేడుకుంటున్నా. మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నా. జై గంగపుత్ర.
జై జై గంగపుత్ర.